నిజాం కళాశాల ఆవరణలోని విద్యార్థులు ఆందోళన చేపట్టారు. కళాశాలలోనే నిర్మించిన మహిళా హాస్టల్ పూర్తి స్థాయిలో యూజీ విద్యార్థులకే కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై రెండులో ఆందోళన చేస్తే అప్పుడు యూజీ విద్యార్థులకు కేటాయిస్తామని హామీ ఇచ్చిన ప్రిన్సిపల్ ఇప్పుడు మాట తప్పారని అన్నారు. పీజీ విద్యార్థులకు హాస్టల్ వసతి ఇవ్వడం వల్ల యూజీ విద్యార్థులు బయట హాస్టల్లో ఉండవలసిన పరిస్థితి ఏర్పడిందని వారు తెలిపారు. తమ డిమాండ్లను పరిష్కరించే వరకు పోరాటం కొనసాగిస్తామని nizam college విద్యార్థులు స్పష్టం చేశారు.
ఉన్నాను. ఇక్కడ వచ్చేసినటువంటి మేము ఫస్ట్ ఇయర్ నుంచి చూసుకున్నట్టయితే నిజాం కాలేజ్లో ఉద్యమాలు చేయండి కాలేజ్ అనేది రన్ అవుతలేదు. ఈ ఈ అసమర్థపు ప్రిన్సిపాల్ వల్ల ఈరోజు ప్రతిరోజు మేము ఉద్యమాన్ని తీసుకోకపోతే కనీసం ఈరోజు ఆర్థిక సంక్షోభంలో nizam college అనేసి ఆర్టికల్ వేస్తూ ఉన్నాడు, కానీ దాని నుంచి ఎటువంటి ఫండ్స్ తీసుకొని వచ్చి కాలేజీని అభివృద్ధి చేద్దామనేసి సోయి మాత్రం లేదు. ఇటువంటి మేము గత రెండు రెండు రోజుల నుంచి ఇక్కడ నిరసనలు తెలియజేస్తే కనీసం పట్టించుకోకుండా, విద్యార్థుల సమస్యలను పట్టించుకోకుండా అక్కడ ఏసీలలో కూర్చొని ఆయన హాయిగా అన్న భోజనం చేసి వెళ్తా ఉన్నారు. ఇంతమంది చింత చెట్టు కింద విద్యార్థులు ఎందుకు ఆందోళన చేస్తా ఉన్నారు, వాళ్ళ సమస్యలు ఏంది, వాళ్ళ డిమాండ్లు ఏంది అనేసి పట్టించుకోకుండా, చెవున పెట్టకుండా, పేను వారకుండా పోయేసి ఈరోజు ఏసీలో కూర్చొని మొండి వైఖరి ప్రవర్తిస్తా ఉన్నాడు.
సరస్వతి నిజాం కాలేజ్ లో బీసీఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నా ఇప్పుడు. యాక్చువల్లీ మాకు హాస్టల్ ట్వంటీ ట్వంటీ టూలో మాకు హాస్టల్ కేటాయించారు. హాస్టల్ బిల్డింగ్ హాస్టల్ బిల్డింగ్ ఒకటి కన్స్ట్రక్ట్ చేసి దాంట్లో యూజీ వాళ్ళకి మాత్రమే హాస్టల్ కేటాయించారు. సో ఇప్పుడు ఏమైందంటే ట్వంటీ ట్వంటీ టూలో యూజీ వాళ్ళ స్ట్రెంత్ అనేది ఒక్క గ్రూప్ కి థర్టీ మెంబర్స్ మాత్రమే ఉంది. సో సిక్స్టీ కేఎం ప్లస్ ఉన్న మెంబర్స్ వాళ్ళు చాలా తక్కువ ఉండే. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ నోటిఫికేషన్ కి దోస్తులో ఒక్క గ్రూప్ నుంచి సిక్స్టీ మెంబర్స్ ని దోస్త్ నుంచి అప్లికేషన్స్ తీసుకున్నారు. సిక్స్టీ మెంబర్స్ అంటే అప్పుడు ట్వంటీ ట్వంటీ టూలో ఓన్లీ థర్టీ మెంబర్స్ మాత్రమే ఉండే దోస్త్ అప్లికేషన్స్ నుంచి. ఇప్పుడు సిక్స్టీ మెంబర్స్ ఉన్నారు. సిక్స్టీ మెంబర్స్ ఉన్నారు అంటే మా స్ట్రెంత్ పెరిగింది అని అర్థం. యూజీ హాస్టల్ మొత్తం యూజీకే కల్పించినప్పుడు మా స్ట్రెంత్ పెరిగినప్పుడు హాస్టల్ మొత్తం మాకే కావాలి కదా, యూజీ వాళ్ళని మాత్రమే ఫిల్అప్ చేయాలి.